నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో. నీలాంటి.
అయ్యో తెల్లారిపోయింది, తొందరగా లేచి పని చేసుకోవాలి. అయ్యో పొద్దు వాయ, తొందర పని చేసుకోవాలి, అనుకోవాలి. ఆగు, ఈ సేవుడు ముఖ పోడు ఇంకా లేవలే, బర్రె లెక్క అన్నాడు. ఓయ్ లేవు లేవు లేవు, తెల్లారిపోయింది. అగో ఈ తలవట్టు ఊపినా లేత్తలేడు. సేవుటు బొక్క పోడు ఉన్నాడా పోయిండా? అగో లేత్తలేడు. ఈ ముండ కొడుకు ఉన్నాడా పోయిండా? అవు కాళ్ళు గిటు పెట్టిండు, తల గటు పెట్టిండు. ఈ చెవిటి మొక్క పొడు ఉల్టా పల్టా అన్నాడు. రోజు గిటు అన్నటోడు గటు అన్నాడు. ఓ లేవు లేవు, పొద్దు పోయింది, పాలకోవా?
ఏంటిది?
పాలకోడు పాలకోడు లేవవా? పాల చెంబు వచ్చావా? పాలెట్లా తీసుకొస్తా? సోటు మొక్క పోడా, ఆగు ఆగు. అగో ఇంటనే లేడు. ఎంత పిలిచినా కానీ చెవిటి మొక్క పొడి నాకు ధర పోసిండు. అయ్యో రామా, ఈ చెవిటి మొక్క పొడితో నేను వేయగలేను, నేను ఉండలేను. అగో ఇంకా అత్తలేడు ఈ బర్రోడు, ఇంత లేటాయే పాలకనంగా పోయిండు. ఇక నా పని నేనన్నా చేసుకుంటాను తల్లి.
బుజ్జి, ఓ బుజ్జి, కొడుకున్నాడా? లేచిండా? పన్నాడా ఇంకా? ఓ బుజ్జి,
ఆ మామయ్య, నీ కొడుక లేపంగా లేపంగా లేచిండు. ఈ పాలకం దోల్తే చెంబు పట్టుకోకనే పోయిండు, ఉప్పుకుంటూ ఉప్పుకుంటూ పోయిండు. అప్పుడు అనంగా పోయిండు మామ, ఇంకా రాలేదు. నీ చెవిటి కొడుకుతో నేను ఏగలేను, ఉండలేను.
ఏమైందే బుజ్జి? ఏమైనా లొల్లి పెట్టుకున్నారే మరి? ఎందుకు రాలేదే?
లొల్లి లేదు, ఏం లేదు మామ, ఓటంటే ఓటు చేస్తాండు.
ఇవాడు చెవిటోడేనే అనుకోటి ఈయనచ్చా ఒకటి ఇనరాపై అడ్జస్ట్ చేసుకోలేవే. ఇక ఊకే లొల్లి పెట్టుకుంటే ఏమన్నా వస్తుందా? ఇక చాయ్ పోతావా అని వచ్చినా ముసలిది చాయ్ పెట్టలేదా అని వస్తే ఇగో గీ బాధ మోపాయి.
ఛాయేనా? నీ కొడుకు తెచ్చినట్టే నేను పోసినట్టే. ఇక్కడ పోయి కూసోపో వచ్చిన.
సరే, నేను వచ్చేదాకా కూర్చుంటే మరి ఎప్పుడు వస్తాడో ఏమో.
ఆ మామ కూసో కూసో, ముఖం కడిగినావా లేదా మరి?
కడిగిరా. నువ్వు పని చేసుకోపో, నేను కొడుకు వచ్చేదాకా కూర్చుంటా. అరే టైం బాగానే అవుతుంది కానీ ఇక నేను పోతా, ఆడ వచ్చేటట్టు లేడు.
ఆ నీ కొడుకు గట్లుంటాడు, పిల్లిని తెమ్మంటే ఎలుక జుట్టు తీసుకొస్తాడు.
ఏదో తీయలేవే, ఇక ఎట్నో ఒకటెక్కించుకోర్రి.
ఎన్ని రోజులు వేయగాలే మావా? ఏమనుకున్నావు మావా, గియల్లాయే ఛాయ్ లేకపాయే నీళ్ళు లేకపాయే, నా ముఖానికి ఇంకా పనికొమ్మంటారు కదా. గియల్లాయే నా ముఖానికి పనికి ఎప్పుడు పోడు?
సరే సరే, నేను తోలిస్తుంది, బాధపడకే బుజ్జి.
సరే సరే మామ, తోలి తోలి తోలి.
అరే పాలు తెమ్మంటే పెండ తెస్తున్నాంద్రా,
ఏంటిది?
పెండ పట్టుకొస్తున్నావు, పాలేవురా?
ఈ ముసలోడు ఏమంటాడు? ఏమైంది?
ఇంకా పాలకని పోయి పెండ తెస్తున్నాంద్రా.
ఏంటిది?
ఓ గందుకే అది ఊకే తిడుతుందిరా, ఈ చెవిటి చెవిటితో ఎగరాదు.
ఈ ముసలోడు ఏం మాట్లాడుతూ పాట పాడుతున్నా ఏంద్రా?
ఇంకా పాలు తెమ్మంటే పెండ పట్టుకొస్తున్నాంద్రా.
ఎందుకు ఇట్లా అంటాడు? తాగుతావు ఏంది పొద్దుగాలే?
ఇంతో అది ఎట్లా అవుతుందో పోరి నాకు అర్థమవుతలేదు, గందుకే ఊకే
నేను పొద్దుగాల పొద్దుగాల కళ్ళు తాగుతా అంటాడేంది?
ఇంతో ఎగరాదు. ఇక రామ రామ, ఈగ ఈడు ఏం చేసుడు, ఇంతోని ఎగరాకుంటున్నది.
నీ
నేనన్న పోయి పట్టుకొస్తా పాల పాకటి.
ఆగో ఈ సేటు ముండే కొడుకు పాలు తెమ్మంటే పెండ పట్టుకొచ్చిండేంది?
బుజ్జే పెండ తెచ్చింది.
పాలు తెమ్మంటే పెండ తెచ్చిండు, ఇదిగో పెండ అంటాండు. ఈ దీనాలు గాను చెర్ర పెట్ట, ఇంకుంట్ల పెట్ట, ఈ నాగుల పెట్ట, నీ ఆరాలు గాను, నీ గడ్డకేసి తొక్క, నీ ముందరం దెంప, నా గండన తయారైన వేంద్ర నువ్వు
ఆగో ఈ పెండ తీసుకో అంటే జోరు పాట పాడుతున్నావు ఏంటి? పొద్దుగాల పొద్దుగాలే.
పాట పాడుతున్నావు అంట. నా చోటు మొక్క పొడ దా దా నువ్వు నేనే వాడుకుందాం, దా దా దా.
అవో ఏంద్రో ఇదేంద్రో గిట్ట గిట్ట అంటది, రమ్మంటుంది ఏంది? ఏంది
పాలేవి పాలు పాలు, చోటు మొక్క పొనికి పాలంటే పాలేవి పాలు పాలు పాలు.
ఏంది పొద్దుగాల రాగాసిన అంటున్నావా? ఏ నీ ఆయన పెండకేంది ఈదులలో కోలేదు.
Why are we still here?
Just to suffer every night.
నాయో నాయా, నన్ను గిసేడు ఒక పోలికిచ్చిన నాయా, నేను ఎట్లా ఎగలే నాయా, నేను ఎట్లా బతకలే నాయా. నాయో నాయా, నేను ఎగలే నింతోని నాయా, నేను ఎటన్నా పోతా నాయా. అయ్యో నాయా, నేను ఎటంటో చేసుకుంటా అంటే నాయా గిసేడు ఒక పోలి గట్ట వేసిండ్రే నాయ్యా, నేను ఏ గంగలన్న పోతానే నాయ్యా. నాయో నాయ్యా.
ఆగో, ఇది కొంగు ఆపుకొని దాగుడు మూతలాడుతుంది ఏంది? మరి ఎక్కడ నాతో పొద్దుగా పొద్దులు దాగుడు మూతలాడుతుంది ఏంద్రు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
దా బిడ్డ, దా బిడ్డ, దా దా, దాగుడు మూతలా దా దా, ఆడదాం, దా దా దా.
ఆగో, ఇదో చీపురు పడుతుంది ఏంద్రు? కుడితే కొంపదీసి.
ఆగు బిడ్డ, దా దా. నువ్వు ఇంట్లోకి ఎట్లా వస్తావో? నువ్వన్ను ఉండాలి, నేను అన్ను ఉండాలి. దా బిడ్డ దా.
ఏమైంది రేట ఉరుకుతున్నావు?
ఏంది నువ్వు కూడా కొడతావా?
నీ కొట్టుడు చల్లగుండా నేనెందుకు కొడతారా? ఎటు పోతున్నావు అని నేను అడిగితే
చేతులకు ఏమైంది అంటున్నావా? పెండ తెచ్చిందే, పెండ తెచ్చినా.
నీ పెండ చల్లగుండా ఎట్ట ఉరుకుతున్నావు అంటున్నారా?
ఏంది నా తలకే గింతుంది అంటున్నావా?
నీ తలకాయ చల్లగుండా ఎటు పోతున్నావు అని నేను అడిగితే తలకాయ తలకాయ అంటున్నావురా.
ఏంది గింత తింటూ అంటున్నావా? నీ అవన గింత ఏడ తింటానా? గింత తింటా కాదే.
ఓ రామా, నీతో నేగుడు దండవురా, నా వల్ల కాదిగా పోరా.
ఏంది దేవుని దగ్గరకు పోతావా? నీ అవ ఇప్పుడెందుకు పోతావే? తర్వాత పోతూ ఇప్పుడే ముసల్దాని అయినవా?
ఓ రామా, నన్ను ఇప్పుడే పొమ్మంటున్నావురా నీ దినాలు గాను నీ ఆరాలు గాను.
ఏంది మంచిగా దేవుని మొక్క నా పోవాలని పోతావానే? ఓయ్ అవ్వ పో పో, నీ అవ్వ నువ్వు ఏందా నువ్వు?
ఓ రామా, దీంతో నన్ను ఇప్పుడే చావమంటాండు. నా కోడలు ఎట్లేగుతుందో ఎట్లెలా తిత్తాందో, దాని కడుపు చల్లగుండే ఎట్లేగిత్తాందో ఎట్లెలా తిత్తాందో రామా దేవా. ఏమైందా బుజ్జి, లొల్లైందా? ఆయన కొట్టిండా?
నీ కొట్టుడు చల్లగుండా అత్తమ్మ, ఏమైందంటున్నావా? నీ కొడుకుతో నేను ఏగలేను, నేను ఉండా, నేను మా అవ్వగారింటికి పోతున్నా, నీ కొడుకుతో దండం లేకుండా.
అయ్యో రామా, ఇంత పోతాను బట్టి ఇది నేను తిరగంగా తిరగంగా పిల్ల దొరికే ఈ చెమటోని దవాఖాన కన్నా తోలుకపోతా.